హాయ్ ఫ్రెండ్స్, నేను మీ D N Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet. ఇవాళ వీడియోలో మన sublimation equipment almost eight years నుంచి మనం సేల్ చేస్తున్నాము. sublimation ఎక్విప్మెంట్లో చాలా మంది మన దగ్గర ప్రింటర్ తీసుకున్నారు. మెజారిటీ ఆఫ్ the people వచ్చేసి మనకి ఎల్ వన్ థర్టీ ప్రింటర్ తీసుకుంటారు. ఇక్కడ ఫోర్ కలర్ ప్రింటర్ అయితే వస్తుంది మనకి సిఎంవైకే. దాన్ని ఏ విధంగా మనం కాన్ఫిగరేషన్ చేస్తాము అన్న దాని గురించి ఇన్ డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఈ వీడియోలో. జనరల్గా ఏంటంటే EPSON_ప్రింటర్ కాబట్టి మనకి వారంటీ అయితే ల్యాప్స్ అయిపోతుంది ఎప్పుడైతే మనము నాన్ ఎప్సాన్ ఇంక్స్ పోస్తాయి. దీంతో బై డిఫాల్ట్ మనకి ఇంక్స్ అయితే వస్తాయి. మన sublimation printer without inks మనం సేల్ చేస్తున్నాము. మన ప్రైజింగ్ కూడా తక్కువే ఉంటుంది. దానికి అడిషనల్గా మనం వచ్చేసి ఫోర్ కలర్స్ ఇంక్స్ అయితే మనం ఇస్తున్నాము. ఈ సబ్లిమేషన్ ఇంక్ యూజ్ చేసుకునేసి మనం ఆ ఇంక్స్ ఫిల్ చేసుకునేసి sublimation printer లాగా కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎల్ వన్ థర్టీ ఎప్సాన్లో మనకి ఫోర్ కలర్ అయితే వస్తుంది. ఏ ఫోర్ సైజ్ అయితే ప్రింటింగ్ ఉంటుంది. దీన్ని ఏ విధంగా మనం అన్బాక్సింగ్ చేద్దామో అదేవిధంగా ప్రింట్ సెట్టింగ్స్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఇంక్స్ ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏ విధంగా ఇంక్ సర్క్యులేషన్ స్టార్ట్ చేయాలి at at the very beginning అన్నది చూపిస్తాము. కంప్లీట్ ఇన్ ఈ వీడియోలో మీకు ఎండ్ టు ఎండ్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేయబోతున్నాను. అదేవిధంగా sublimation మిషనరీస్ మన దగ్గర ఆల్ వెరైటీ ఆఫ్ మిషనరీస్ అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి ప్రాక్టికల్ ట్రైనింగ్ మీరు మా ఆఫీస్కి వస్తే ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు. That free of కాస్ట్లో ఎండ్ టు ఎండ్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. ఇది యాక్చువల్గా గైడ్ అనుకోండి. అది sublimation బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఏమేమి ఉంటాయని సింపుల్గా థియరిటికల్గా చెప్పడమే కాకుండా ప్రాక్టికల్గా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఎండ్ టు ఎండ్ వీడియో అయితే నేను చేయబోతున్నాను. అసలు ఈ బాక్స్లో ఏమైతే ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ మనకి మనకైతే పవర్ అడాప్టర్ అయితే వచ్చింది. ఇక్కడ ఒక పవర్ అడాప్టర్ ఉంది. అదేవిధంగా మనకు డ్రైవర్స్ ఇన్స్టలేషన్ చేసుకోవడానికి డ్రైవర్స్ అయితే ఇచ్చారు సీడీ. ఇప్పుడు డ్రైవర్స్ లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. అంటే యాక్చువల్గా మనకు ఆన్లైన్లో డ్రైవర్స్ దొరుకుతాయి మనకు ఎప్సాన్ వెబ్సైట్లో. ఈ ఒరిజినల్ ఇంక్స్ అయితే వస్తాయి. మనం ఈ ఇంక్స్ కస్టమర్కి ఇవ్వట్లేదు, ఎందుకంటే ప్రైజింగ్ తగ్గిస్తున్నాం కాబట్టి ఈ ఇంక్స్ యూజ్ కూడా ఉండదు. ఆ ఉద్దేశంతో ఈ ప్రింటర్ ఇంక్స్ వచ్చేసి వేరే ప్రింటర్ సెట్ అవ్వవు, ఎందుకంటే ఈ కోడ్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది, వేరే ప్రింటర్ కోడ్స్ వచ్చి డిఫరెంట్ ఉంటాయి. కాబట్టి ఈ ఇంక్స్ అయితే మనం ప్రొవైడ్ చేయట్లేదు. దాని ప్లేస్లో మనం ఈ ఇంక్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి sublimation ఇంక్స్. మనం యాక్చువల్గా ఇవి branded imported inks. But problem ఏంటంటే మనకు ఇంపోర్టెడ్ ఇంక్స్ ఓన్లీ వన్ లీటర్స్లో వస్తాయి. But customer one litre purchase చేయలేరు కాబట్టి మనం హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఇస్తున్నాము. యాక్చువల్గా ఈ ఇంక్స్ వచ్చేసి మనకి సెవెంటీ ఎంఎల్ సెవెంటీ ఎంఎల్ వస్తాయి మనకి. ఇంకా ఈ బాక్స్లో మనకి ఏమేమి ఇచ్చారో అవి కూడా చూద్దాం. మనకు కేబుల్ ఏదో ఇచ్చారో ఈ కేబుల్ వచ్చేసి printer printer to C P U or ల్యాప్టాప్కి connect చేయడానికి ఉంది ఇది. మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా మనం అక్రాస్ ఇండియా అయితే మనము ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ అయితే మనం చేస్తాము.
ఇన్ కేసు మీరు మీ ఓన్గా చేసుకోలేము అనుకుంటే కనుక మీరు ఎప్సాన్ వాళ్ళకి కూడా కాల్ చేయొచ్చు. ఎప్సాన్ వాళ్ళకి కాల్ చేస్తే ఎప్సాన్ వాళ్ళు వస్తారు. ఎప్సాన్ కాల్ చేయడానికి మీకు నెంబర్ వచ్చేసి one eight double zero four two five double zero double one చేసి మనకి ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది. ఈ సీరియల్ నెంబర్ చెప్తే కనుక వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేస్తారు. ఎప్సాన్ కంపెనీ వాడు ఫ్రీగా వచ్చేసి మనకి ఇన్స్టలేషన్ చేసి వెళ్తారు. వాళ్ళు ఇన్స్టలేషన్ చేసేటప్పుడు క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేస్తారు, ఈ ఎప్సాన్ ఈ యాక్చువల్ సబ్లిమేషన్ కదా ఇంక్స్ పోసి మనకు వారంటీ ల్యాప్స్ అవుతుంది అనేసి మనం డెఫినెట్గా యాక్సెప్ట్ చేయాల్సిందే ఉంటుంది. మనకి ఇక్కడ పేపర్ ట్రే ఇది ఏ ఫోర్ సైజ్ అయితే ఉంటుంది. అదేవిధంగా పేపర్ అవుట్పుట్ వచ్చేసి మనకి ఇక్కడ వస్తుంది. పేపర్ అవుట్పుట్ ఇలా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. పేపర్ ఇన్పుట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనం దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకునేసి మనం ఏ ఫోర్ సైజ్ పేపర్ అయితే మనం పెట్టుకోవచ్చు ఇక్కడ. తర్వాత మనకి ఇంక్స్ ఇంక్స్ ఎలా పోయాలి అంటే యాక్చువల్లీ మనమైతే ఫోర్ ఇంక్స్ అయితే ఇచ్చాము. ఇక్కడ కోడ్స్ కూడా ఇచ్చారు. సిఎంవైకే ఉంటాయి యాక్చువల్గా. సి అంటే సియాను, మెజెంటా, ఎల్లో, బ్లాక్. కే అంటే బ్లాక్ యాక్చువల్గా. ఇక్కడ మనం ఫోర్ అయితే ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోండి. మీకు యాక్చువల్లీ మీకు ఇచ్చేటప్పుడు మేము కోడింగ్ కూడా కోడ్స్ కోడ్స్ కూడా మెన్షన్ చేస్తాము మీకు కన్ఫ్యూజన్ లేకుండా. ఎందుకంటే ఈ బ్లాక్ ప్లస్ సియాను రెండు ఆల్మోస్ట్ సిమిలర్ కలర్లో ఉంటాయి. కొంచెం ఇది లైట్ బ్లూ లాగా ఉంటుంది, ఇది కంప్లీట్ బ్లాక్. ఇది మనం ఫస్ట్ అయితే ఇవి కంప్లీట్గా తీసేసుకోవాలి. మిషన్ అయితే ప్రింటర్ అయితే నేను ఇంకా ఆన్ చేయలేదు. ఆన్ చేయకుండానే నేను ఇంకైతే ఫిల్ చేస్తాను. షేక్ చేసుకునేసి ఇంకైతే పోసుకోండి. మనకి మాక్సిమం వచ్చి సెవెంటీ ఎంఎల్ పడుతుంది, బట్ మీకు హండ్రెడ్ ఎంఎల్ ఇస్తాం కాబట్టి ఒక థర్టీ ఎంఎల్ మిగిలే ఉంటుంది. మీరు ఒక ఫిఫ్టీ ఎంఎల్ అలా ఫిల్ చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఫిఫ్టీ ఎంఎల్ తర్వాత పోసుకోవచ్చు. సియాన్ ఫిల్ చేసాం. ఇప్పుడు మెజెంటా ఈ కలరు నేను ఆఫ్ అయితే ఫిల్ చేశాను. ఈ రెండింటికి నేను క్యాప్ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఎల్లో ఇక్కడ వై ఉంది. ఫైనల్గా బ్లాక్.
ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒరిజినల్ ఇంక్స్ దీంట్లో పోయకూడదు. సెకండ్ థింగ్, మీకు వారంటీ అయితే ఉండదు. ఆ రెండు కన్ఫర్మ్గా గుర్తుపెట్టుకోవాలి. ఒరిజినల్ ఇంక్స్ పోస్తే ఇంకా మళ్ళీ పెద్ద తలనొప్పి అవుతుంది. ఎందుకంటే మనం అవన్నీ మళ్ళీ సర్వీస్ సెంటర్కి వెళ్ళి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ sublimation ఇంక్స్ ఫిల్ చేస్తే వర్క్ అవుతుంది. అదేవిధంగా sublimation ఐటమ్స్ మీరు మగ్స్ లాంటివి తీసుకుంటే కనుక బయట మగ్స్ ఉన్నాయి కదా, సేమ్ మగ్స్ మనకి మాక్సిమం వచ్చి సెవెంటీ ఎంఎల్ పడుతుంది. బట్ మీకు హండ్రెడ్ ఎంఎల్ ఇస్తాం కాబట్టి ఒక థర్టీ ఎంఎల్ మిగిలే ఉంటుంది. మీరు ఒక ఫిఫ్టీ ఎంఎల్ అలా ఫిల్ చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఫిఫ్టీ ఎంఎల్ తర్వాత పోసుకోవచ్చు. సియాన్ ఫిల్ చేసాం. ఇప్పుడు మెజెంటా ఈ కలరు నేను ఆఫ్ అయితే ఫిల్ చేశాను. ఈ రెండింటికి నేను క్యాప్ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఎల్లో ఇక్కడ వై ఉంది. అన్నిటికీ వర్క్ అవుతాయి. సేమ్ మగ్స్ మీద కూడా, అంటే బయట దొరికే మగ్స్ మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు అన్నది రాంగ్ యాక్చువల్గా. ఎందుకంటే వీటి మీద sublimation కోటింగ్ సపరేట్గా ఉంటుంది కాబట్టి ఆ ఇంక్స్ బయట దొరికే బయట దొరికేటువంటి మగ్స్ అయితేనేమి, టీ షర్ట్స్ అయితేనేమి అవి మీకు వర్క్ అవ్వవు. టీ షర్ట్లో మీకు వైట్ అయితే వర్క్ అవుతాయి, రిమైనింగ్ కలర్స్ అయితే వర్క్ అవ్వవు. ఓకే, అది గమనించాలి. మన ప్రింటర్ అయితే రెడీ అయిపోయింది కూడా మనం ఇంక్స్ అయితే ఫిల్ చేస్తాం. చాలా సింపుల్ కదా. ఇప్పుడు మనం జస్ట్ పవర్ కనెక్షన్ ఇవ్వాలి. మనకు వచ్చేసి కేబుల్ ఇచ్చారు, పవర్ అడాప్టర్. అదేవిధంగా మనకి యూఎస్బి కేబుల్ ఉంది. ఈ ఇంక్స్ అయితే పక్కన పెట్టేస్తాను. మనకి ఇక్కడ ఇచ్చారు పవర్ అడాప్టర్ అయితే ఇక్కడ ఇచ్చారు మనకి. అదేవిధంగా ఇక్కడ connection from the laptop or monitor to C P U, laptop or C P U to printer. Port ఏ విధంగా చూసుకునేసి ఆ విధంగా పోర్ట్లో ఇన్సర్ట్ చేయాలి. అదేవిధంగా పవర్ అడాప్టర్, పవర్ అడాప్టర్కి ఇక్కడ మనకు పోర్ట్ ఇచ్చారు. మన ప్రింటర్ అయితే రెడీ అయిపోయింది కూడా. మనం జస్ట్ పవర్ ఆన్ చేద్దాం. పవర్ ఆన్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఏ ఇండికేటర్స్ వస్తాయి చూద్దాం. అదేవిధంగా మనము ప్రాబ్లమ్ ఆ ఎర్రర్స్ వచ్చే ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో ఎర్రర్స్ ఏవైతే రెక్టిఫై చేయాలో చూద్దాం.
ఇప్పుడు మన ప్రింటర్ రెడీగా ఉంది. కనెక్షన్ వచ్చేసి మనము ఒకటి ల్యాప్టాప్ ఇచ్చాము, యూఎస్బి కేబుల్ త్రూ, ఇంకొకటి వచ్చేసి పవర్ సోర్స్కి ఇచ్చాము. మనం పవర్ సోర్స్ మనం ఆన్ చేస్తాము. ఆన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ టూ బటన్స్ అయితే ఉన్నాయి దగ్గరగా. ఇది ఒకటి పవర్ బటన్, ఇంకొకటి వచ్చి ట్రాష్ అంటాము, లేకుంటే కనుక ఇంక్ బటన్. యాక్చువల్గా పవర్ బటన్ నేను క్లిక్ చేస్తాను, చూద్దాం ఫస్ట్ ఏమవుతుందో. ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఇప్పుడు ఏమవుతుందో చూద్దాము. యాక్చువల్గా ఇంక్ సర్క్యులేషన్ అయితే అవ్వాలి, బై డిఫాల్ట్గా ఇంక్ సర్క్యులేషన్ అయితే అవ్వదు. మనకి ఇక్కడ ఎర్రర్ రావాలి జనరల్గా, చూద్దాం. ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఇక్కడ మనకు ఇంక్ ఇంకా సర్క్యులేట్ అవ్వలేదు అన్నది ఎర్రర్ వచ్చింది. ఇప్పుడు మనం చేయాల్సిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే దీన్ని ఒక త్రీ సెకండ్స్ అయితే హోల్డ్ చేసి పట్టుకోవాలి. ప్రెస్ చేస్తున్నాను, one two three seconds press చేసిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు యాక్చువల్గా ఇంక్ సర్క్యులేషన్ అయితే అవుతుంది. ఈ ప్రాసెస్ ప్రొసీజర్ కంప్లీట్ అవ్వడానికి మనకు వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. Ten to fifteen minutes time అయిపోయిన తర్వాత మనం వచ్చేసి మన సిస్టంలో నుంచి ప్రింటింగ్ ఇవ్వస్తే అయిపోతుంది. అదేవిధంగా ఈ ఎప్సన్ ఎల్ వన్ థర్టీ ప్రింటర్కి ప్రింట్ సెట్టింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఏదైనా గూగుల్ డ్రైవ్లో కానీ కింద లింక్లో డిస్క్రిప్షన్ ఇస్తాను, సెట్టింగ్స్ మీకు ఏమేమి పెట్టుకోవాలనేది కానీ చూపించడానికి వీలైతే చూపించడానికి జరుగుతుంది. ఈ సర్క్యులేషన్ సిస్టమ్ అవ్వడానికి, ఈ సర్క్యులేషన్ ప్రాసెస్ అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం అవుతుంది. తర్వాత మీరు ఇన్స్టాంట్గా మీరు ప్రింటింగ్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఇవాళ ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా నేను వీడియో చూపిస్తాను. Thank you friends. The ink circulation system అయితే ఆన్ అయింది, యాక్టివేట్ అయింది, కంప్లీట్ సర్క్యులేషన్ అయితే అయిపోయింది. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం తీసుకుంది. ఇక్కడ ఇక్కడ కంప్లీట్గా మనకి గ్రీన్ బటన్ వచ్చేస్తుంది. ప్రీవియస్గా మనకి ఇక్కడ రెడ్ బటన్ వచ్చింది కదా, ఆ రెడ్ బటన్ పోయేసి ఆరెంజ్ బటన్ వచ్చింది. ఆరెంజ్ కలర్ లైట్లో ఆరెంజ్ పోయేసి మనకు మనకు గ్రీన్ బటన్ వచ్చింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ప్రింట్ అయితే రెడీగా ఉంది, ఇన్స్టలేషన్ అయితే పర్ఫెక్ట్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడు మనం సిస్టమ్ కనెక్ట్ చేసి దానికి సంబంధించిన డ్రైవర్స్ ఏమున్నాయి, అదే ప్రింటింగ్ ఏ విధంగా తీసుకోవాలి, సబ్లిమేషన్కి మనకు ఎటువంటి ప్రింట్ సెట్టింగ్స్ పెట్టాలి అన్నది చూద్దాము. Thank you. Me Reddy signing off.